ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశం. ఇటీవల కాలంలో మనకు తెలిసిందే, అటవీ శాఖలో కొన్ని ఉద్యోగాలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అవి టోటల్ 691 పోస్టులు. ఎన్ని పోస్టులు మొత్తము? 691 పోస్టులు. రైట్, ఒక నియర్లీ ఒక 700 అనుకుందాం. ఓకేనా? ఇన్ని పోస్టులు రావడం. ఇవన్నీ కూడా మీరు చూడండి, అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఓకేనా, beat officer, assistant beat officer ఉద్యోగాలు. ఓకేనా? మంచి పోస్టులు. 691 పోస్టులు అంటే ఏం మీరు తక్కువ పోస్టులు అని చెప్పేసి అనుకోబాకండి. ఇది పెద్ద శాలరీ కలిగినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా. వీటికన్నిటికీ బీజెడ్సీ చదివిన వారికైతే ఇంకా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఆ వృక్ష శాస్త్రాలు వాటికి సంబంధించినటువంటి దానికి లింక్గా జాగ్రఫీ. ఎందుకంటే ఏ అరణ్య అంటే ఏ ప్రాంతాల అరణ్యాలు ఎక్కువ అంటే నల్లమల అరణ్యాలు ఎక్కువ కలిగినటువంటి జిల్లాలు ఏమంటారు, ఎల్లమల అరణ్యాలు ఎక్కువ కలిగిన జిల్లాలు ఏవి అని అంటారు. ఓకేనా? అంటే దానికి సంబంధించిన జాగ్రఫిక్ లొకేషన్, దానికి సంబంధించిన ఎకానమీ లొకేషన్. ఎందుకంటే ఎర్రచందనం ద్వారా కావచ్చు, అదేవిధంగా మనకున్నటువంటి అంటే అటవీ ద్వారా వచ్చిన సంపద మన జాతికి వెళ్ళిపోతుంది కాబట్టి, జాతి నుంచి రాష్ట్రాలకు వస్తాయి కాబట్టి, అంటే జాతీయ ఆదాయంలో కూడా అటవీ సంపద అనేది కూడా ఒక అంశం. ఓకేనా? రైట్. సో కాబట్టి దాన్ని ఏమంటే వ్యవసాయ రంగం నుంచి ఎంత కాంట్రిబ్యూషన్ అంటాం కదా. వ్యవసాయ రంగం అంటేనే వ్యవసాయ రంగంతో పాటు వ్యవసాయ అనుబంధ రంగాల్లో వన్ ఆఫ్ the రంగము అటవీ రంగం కనుక ఎకానమీని ఆ ఓరియంటెడ్లో చదవాలి. అంటే జిఎస్ అని చెప్పేసి మనం అంటాం. దాన్ని దీనికి హిస్టరీకి లింకేజ్ చదవాలి. అంటే ఆ రోజుట్లో అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్టులు నాటించాడు అని అన్నాడు. అంటే ఇప్పుడు ఈ వాతావరణంలో హిస్టరీ ఓరియంటెడ్ తీసుకోవాలి. మరి పాలిటీ ఓరియంటెడ్ ఎలా చూడాలి అని అంటే అటవీ సంరక్షణ చట్టం ఎప్పుడు వచ్చింది అంటాడు, అటవీ విధానం ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరంలో అటవీ విధానం తీసుకొచ్చారంటారు, మొట్టమొదటి అటవీ చట్టం ఎప్పుడు వచ్చిందని అంటాడు. సో అదేవిధంగా సామాజిక అడవుల విధానం ఏ సంవత్సరంలో తీసుకోండి. ఇట్లా పాలిటీని చదవాలి, ఇటు ఎకానమీ చదవాలి, ఇటు జాగ్రఫీ చదవాలి, ఇటు వృక్ష శాస్త్రాన్ని చదువుకుంటూ మీరు వెళ్ళిపోవాలి. రైట్. ఓకే. ఇలాంటి అంశాలు కానీ మీరు చదివినట్లయితే అటవీ శాఖలో ఉద్యోగాలు అనేది ఈజీగా సాధిస్తారు. అదేం పెద్దగా ఏం లేదు, రిటర్న్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెయిన్స్కి వెళ్ళిపోతారు, తర్వాత కంప్యూటర్ టెస్ట్ ఉంటుంది, తర్వాత వాకింగ్ రైట్ ఒక టెస్ట్ అనేది ఉంటుంది. హైట్ ఉన్నవారు అందరూ కూడా ఉపయోగించుకోవాలని సువర్ణ అవకాశం కలిగినటువంటి ఆఫీసర్ పోస్టులు ఇవి. ఓకే, రైట్, ఓకేనా? కనుక నీట్గా చదవండి, మంచిగా చదవండి. త్వరలో ఈ 691 మంది ఉద్యోగాలకి నియామకాలు అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? రైట్. కాబట్టి ఒక అంశం. రెండో అంశం ఏంటంటే విద్యార్థులకు చిన్న విన్నపం ఏదైనా అంటే ప్రతి ఒక్కరు కూడా GRL అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని సో APPSC వారు ఇంట్రొడ్యూస్ చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. It is my opinion. అదైతే పర్ఫెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. ఇటీవల కాలంలో ఏం జరిగిందో అనేది మనకు బాగా తెలిసినటువంటి అంశం అన్నమాట. రైట్, ఓకే, ఇది కూడా మీరు.